తీసుకొని ఆ ప్రజాభవన్ కట్టింది. ఆ ప్రజాభవన్లో ప్రతి ఒక్క గడ్డి పోచ మొలిచినా అది ప్రజల సొత్తే. ప్రతి ఒక్క గడ్డి పోచ, నేను చెప్తున్నాను కదా, అక్కడ నీళ్లు పోసినా నీళ్లు కానీ ఏది కానీ అది మా ట్యాక్సులతో ప్రజాభవన్ని మీరు మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఈ రోజున నేను తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని అడుగుతా ఉన్నా, మీరు ఉండాల్సినటువంటి ఇంటికి batti vikramarka గారిని పంపించారు, సరే పంపించారు. ఈ రోజున ప్రజాభవన్లో నిశ్చితార్థ వేడుక చేసుకోవచ్చా? దమ్ములుంటే ముఖ్యమంత్రి revanth reddy గారు, యావత్ కేబినెట్ మంత్రులు ఆశీర్వదించడానికి పోయినటువంటి కల్వకుంట్ల కవితక్క మరి మీకు తెలీదా? ప్రజాభవన్ అనేది మా గవర్నమెంట్ సొత్తు, మా ప్రజల సొత్తు, మా చెమటోర్చి మా చెమటోర్చిన రక్తం కూడబెట్టి ట్యాక్సులు కట్టినటువంటి డబ్బులతోటి మెయింటైన్ అవుతున్నటువంటి ప్రజాభవన్లో వీళ్ళ వ్యక్తిగత అవసరాలు వీళ్ళ వ్యక్తిగత అవసరాలు ఏవైతే ఉన్నాయో, నిశ్చితార్థ వేడుక అనేది కావాలంటే ఎన్ కన్వెన్షన్ నాగార్జునని అడిగి పుక్కట్ల వాడుకొని ఎన్ కన్వెన్షన్లో పెట్టుకోండి, శిల్పారామంలో పెట్టుకోండి, ఇంకెక్కడన్నా పెట్టుకోండి. అది మీ వ్యక్తిగత విషయం, మీ వ్యక్తిగత సంబరం. నరేంద్ర మోడీని పిలుచుకుంటారో, ట్రంప్ని పిలుచుకుంటారో, లేకపోతే ఎవరినన్నా పిలుచుకుంటారో అది కూడా మీ వ్యక్తిగత విషయమే. కానీ ఈ రోజున నేను ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఓటర్గా నేను ఎందుకు అడుగుతున్నా, ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ఆ ప్రజాభవన్లో, ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టుకున్నటువంటి ఆ ప్రజాభవన్లో మీ సుపుత్రుడైనటువంటి నిశ్చితార్థం మీ సుపుత్రుడిది ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి? ఎవరి సొమ్ముతో చేసినారు? గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా మీకు? మీరు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఏ జీవో సవరణ చేస్తూ ఏ జీవో ప్రకారం ప్రజాభవన్లో మీరు నిశ్చితార్థ వేడుక చేశారు? పాయింట్ నెంబర్ వన్, మీరు ఇచ్చినటువంటి, మీరు పెట్టుకున్నటువంటి అర్జీ లెటర్ ఏది? గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సీఎంఓ కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, గవర్నెన్స్కి కావచ్చు, నా సుపుత్రుడు, నా కుమారుడు నిశ్చితార్థ వేడుక ఇక్కడ ప్రజాభవన్లో చేయాలనుకుంటున్నాం, ఏ జీవో ప్రకారం చేయొచ్చు, దేని ప్రకారం చేయొచ్చు, దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి మీరు అర్జీ పెట్టుకున్నారా తెలంగాణ గవర్నమెంట్కి? Point number one. Batti Vikramarka గారు, ఈ ప్రశ్న మీకే. ఇంతమంది సెలబ్రిటీలు, పొలిటికల్ రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, సినిమా వాళ్ళు, ప్రతిపక్ష నాయకులు, ఆఖరికి ఇప్పుడు ప్రశ్నిస్తున్నటువంటి మా కొత్తగా వచ్చినటువంటి మహిళా నేత మా కల్వకుంట్ల కవితక్క, వీళ్ళందరూ పోయి అక్షింతలేసి వచ్చిర్రే.
మా శాటిలైట్ ఛానళ్ళల్లో, ఫోర్త్ ఎస్టేట్లలో కూడా మొత్తం ప్రచారం చేసిరే ప్రసారం చేసిండ్రే. మరి మీ ఎవరికి అర్థం కాలేదా అసలు ప్రజాభవన్లో నిశ్చితార్థ వేడుకలు చేసుకోవచ్చా? పర్మిషన్ ఎవరికి ఉన్నది, ఎవరిచ్చినారు, అసలు వీళ్ళు పర్మిషన్ అడిగినారా? పుక్కట్ల అక్కడ ప్లేస్ ఉంది కదా అని ఎట్లా చేసుకున్నారు? దానికి డెకరేషన్కి batti vikramarka గారి జేబులకెళ్ళి పర్సనల్ ఖర్చు పెట్టిండా, లేకపోతే ప్రజాభవన్ బిల్స్లో ఆ డబ్బులు పెట్టిండా? ఆ భోజనం ఖర్చు ఎవరు పెట్టిండ్రు? ఒకవేళ batti vikramarka గారి జేబులోకి వెళ్ళి గనక ఖర్చు పెట్టుంటే జనరల్గా వీళ్ళందరూ బై బార్న్ గోల్డెన్ స్పూన్ అయితే కాదు. ఒక సాదా సీదా కాంగ్రెస్ కార్యకర్త batti vikramarka గారికి అసలు డబ్బులే లేవు ఫస్ట్ నుంచి కూడా, ఇది అందరికీ తెలుసు. తర్వాత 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 కష్టపడి పైకొచ్చిండు. ఆ కష్టపడినటువంటి తత్వానికి నేను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా అణిగి మణిగే ఉంటాం. ఆ కష్టపడిన తత్వానికి ఎవరు కష్టపడి పైకొచ్చినా సో డెఫినెట్గా వాళ్ళని గొప్పగా మేము చూసుకుంటాం, గొప్పగా మేము ఒక ఇన్స్పిరేషన్గా మేము చూసుకుంటాం. ఇంత కష్టపడి పైకి వచ్చినటువంటి batti vikramarka గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కమిషన్స్ రూపంలో కావచ్చు, మిగిలిన మిగిలిన రూపంలో కావచ్చు, అనేక కాంట్రవర్సీస్ని ఎదుర్కొన్నారు, ఎదుర్కొంటున్నారు స్టిల్ ఇప్పుడు కూడా. ఎంత ఎదిగారంటే వాళ్ళ అత్తగారింట్లో IT raids అయ్యేంత ఎదిగిండ్రు batti vikramarka సార్. మరి నేను అడుగుతున్నా batti vikramarka గారు, మీరు భోజనం ఖర్చు కానీ అక్కడ జరిగినటువంటి ఎక్స్పెన్సెస్ కానీ, మీరు ప్రజాభవన్లో ఉన్నటువంటి స్టాఫ్ని కానీ స్టాఫ్ని కానీ మీరు అధికార దుర్వినియోగం చేశారని నేను అంటున్నా. మీరు పర్సనల్గా సొంత పైసలతోటి మళ్ళు batti vikramarka గారి ఇల్లు ఇటుక ఇటుక పేర్చి కట్టినటువంటి ఇల్లులో నిశ్చితార్థ వేడుక జరిగి ఉంటే మా ఓకే టీవీలో కూడా దాన్ని మేము పుక్కట్ల ఫ్రీగా ప్రసారం చేసేటోళ్ళం. కానీ మీరు కేవలం ప్రజాభవన్లో అధికార దుర్వినియోగం చేస్తూ నీ మీ స్టాఫ్ని వాడుకున్నారు, మీ ప్రజాభవన్లో పనిచేసే గవర్నమెంట్ జీతం తీసుకునేటోళ్ళను మీ నిశ్చితార్థ వేడుకకు వాడుకున్నారు, భోజనాలను వాడుకున్నారు, వసతులను వాడుకున్నారు, బాత్రూమ్లను కూడా వాడుకున్నారు సార్. ఓకే, ఇదే ఓకే ఒక్కసారి చూద్దాం. ఇదే నేను అడుగుతున్నా batti vikramarka సార్, ముఖ్యమంత్రి revanth reddy గారు, డీజీపీ శివధర్ రెడ్డి గారు, నేను ఈ ప్రశ్న మీ అందరికి కూడా వేస్తా ఉన్నా. కల్వకుంట్ల కవిత గారు కూడా పోయినారు, revanth reddy గారు, కవిత గారు, ఆ ఫొటోస్ కూడా నేను చూపిస్తా. ఓకే, ఇక్కడ సార్ ఎన్ కన్వెన్షన్లో కానీ ఇంకా చాలా కన్వెన్షన్స్ ఉన్నాయి. ఇక గొప్ప గొప్ప చేయాలనుకుంటే ఈ ఎరేనా ఉంది శంషాబాద్లో. ఈ గొప్ప గొప్ప వాళ్ళందరూ, ఈ సోకాల్డ్ రెడ్డీలు, ఆ పైసలు ఉన్న వాళ్ళందరూ, ఇంకొంతమంది మీలాంటి వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ శంషాబాద్ దగ్గర ఏదో ఎరేనాలో చేస్తారు ఈ మధ్య, ఎరేనా అంట దాంట్లో చేస్తారు. ఇంకొంతమంది ఎన్ కన్వెన్షన్, ఇంకొంతమంది నోవోటల్, ఇంకొంతమంది శిల్పారామం, హైటెక్స్ ఇట్లా వేసుకుంటున్నారు కదా బట్టి సార్. మరి వాళ్లకు డబ్బులు ఎంత కడుతున్నారు సార్ ఒక గంటకి? ఒక గంటకి డబ్బులు ఎంత కడుతున్నారు? ఒక సుమారు ఒక ఐదు లక్షలు వేసుకుందామా, ఒక ఫైవ్ ల్యాక్స్ వేసుకుందామా సార్? ఇంకా చాలా తక్కువనే నాకు తెలిసి గంటకి, నేను చెప్పేది నాకు తెలిసినంత వరకు. ఇది ఇది అటు కావచ్చు ఇటు కావచ్చు, ఐదు లక్షల కన్నా తక్కువ అమౌంట్ కావచ్చు, ఐదు లక్షల కంటే ఎక్కువ అమౌంట్ కావచ్చు. కానీ మీరు ఎంగేజ్మెంటు, ఎవరు ఎంగేజ్మెంటు? సూర్య, పేరు మర్చిపోయినా sorry. Engagement engagement Surya Vikramarka, Surya Vikramarka engagement ప్రజాభవన్లో మీరు చేసిర్రు సార్. ఎక్కడ చేసిర్రు సార్? ప్రజా ప్రజాభవన్లో మీరు చేసిర్రు సార్. మరి ప్రజాభవన్ ఏ ఏం సార్ అది? సిఎంఓ సార్, యాక్చువల్గా government office sir, government office sir. అంటే మీరు దీన్ని పుక్కట్ల వాడుకున్నారు కదా సార్. అంటే ఎన్ కన్వెన్షన్లోనో, ఎరేనాలోనో, ఇంకేనాలోనో, నోవోటోల్లోనో పైసలు ఇచ్చి మీరు చేసుకునేటువంటి నిశ్చితార్థ వేడుకను మీరు పుక్కట్ల మీరు పుక్కట్ల ఫ్రీగా ప్రజాభవన్ని వాడుకొని పైసలు మిగిలించుకొని అధికార దుర్వినియోగం చేసినారు సార్. మీరు అధికార దుర్వినియోగం చేసినారు సార్. అంటే ఆ ఆ ప్లేస్ని మీరు ఫ్రీగా వాడుకున్నారు సార్. అంటే మేము ట్యాక్సులు కడతా ఉంటే మీరందరూ ఐటీలు ఎగ్గొడితే ఇదే మళ్ళీ batti vikramarka గారు అత్తగారింట్లో గురుగాంలో IT raids అయినాయి. ఎందుకని? ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టినందుకు. కానీ మేము ఇన్కమ్ ట్యాక్స్ ఎప్పుడు ఎగ్గొట్టలేదు సార్. మేము ఎప్పుడు కూడా ప్రతి వస్తువు మీద మేము కొంటున్న జిఎస్టీలు కడుతున్నాం సార్, మేము ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నాం సార్. నాలాంటి ఎన్నో కుటుంబాలు పైసా పైసా కూడబెట్టి మేము ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నాం సార్. మరి మీరు నిజంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టుంటే మీ ఇంట్లో ఈ రోజున IT raids అయ్యేవి కావు. దానికి దీనికి సంబంధం ఏంటంటే, మరి మేము రెక్కల కష్టం మీద మేము ట్యాక్సులు కడతా ఉంటే మీరు ఐటీలు ఎగ్గొట్టి మీరు అత్తగారి ఇళ్ళల్లో, మీ బావమరిదిళ్ళల్లో, మీ తోడలుళ్ళ ఇళ్ళల్లా మీరు పైసలు పెట్టుకుంటా ఉంటే, మేము మేమేమో ట్యాక్సులు కడతా ఉంటే, మీరు అధికార దుర్వినియోగం చేస్తూ మా ట్యాక్సులతో మీ జీతాలు తీసుకుంటూ, మా ట్యాక్సులతో మీ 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 సర్వెంట్స్ ఎవరైతే ప్రజాభవన్లా మీకు టీలు కాఫీలు అని చెప్పి మీ ఇల్లు ఊడుస్తున్నారో, మీ ప్రజాభవన్ ఊడుస్తున్నారో, మెయింటైన్ చేస్తున్నారో.